హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజైతే మనము ఈ వీడియో ఇది నా సండే లాక్ అండి. ఈ మన వీడియోలో నేను ఏమేం చేస్తాను అనేది అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన దగ్గర టైలరింగ్ చేయించుకునే వాళ్ళకు కూడా సూపర్ అంటే సూపర్ ఆఫర్ అనేది ఇస్తున్నానండి. అదేంటి అనేది మన వీడియోలో లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ అయితే ఈరోజు సండే కదండి, సండే అందులో చంద్రగ్రహణం కూడా అని చెప్పారు. అందుకని నేను ఈరోజు నాన్ వెజ్ అదే నీస్ అనేది ఏది తేలేదండి, తెచ్చుకోలేదు. మా వారిని కూడా తేవద్దని చెప్పాను. ఈరోజైతే మార్నింగ్ మార్నింగే ఉప్మా అనేది చేసేస్తున్నా అండి. టమాటా బాత్ అంటారు కదా, అలాగా ఉప్మా చేస్తున్నాను. ఉప్మాకైతే ఫస్ట్ నీళ్ళు అలా పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. మా బాబు అయితే పిల్లలకి మనం ఇంట్లో పనులు కూడా అప్పుడప్పుడు కొంచెం చెప్తూ వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం బాధ్యతగా అనేది తెలుస్తుందండి. ఇసుక్కుంటున్నాడు మా బాబు, నా చేత పనులు చేపిస్తుంది మా మమ్మీ అని. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు శనక్కాయలు తెచ్చుకున్నాడండి. అవి ఇసుకేసి అదంతా చెయ్యాలంటే టైం వేస్ట్. ఇలా ఒలిచేసేనా నువ్వు ఖాళీగా ఉన్నప్పుడల్లా నీకు వేయించి వేయించి ఇచ్చేస్తాను అని చెప్పానండి. అందుకని ఒలుస్తున్నాడు. అవి అయితే మా బాబు ఒలుస్తున్నాడు, నేనైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. మన దగ్గర టైలరింగ్ చేసే వాళ్ళకి ఒక చిన్న ఆఫర్ అండి. అందరూ అంటారు కదా శ్రావణ మాసంలో అది ఇది అని చెప్పని ఆఫర్స్. అలాగా మన దగ్గర టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి ఒక్క స్మాల్ చిన్నది అంతే అండి, పెద్దవి అయితే కాదు. మనం పల్లెటూరులో కుట్టే వాళ్ళం కదా, మనకు అంత కాస్ట్ కూడా ఉండదు. దానికి తగ్గ అమౌంట్కి తగ్గట్టుగా నేను ఇస్తాను. అలాగే ఇట్లాగా ఒక పక్క ఈ టిఫిన్ రెడీ చేసుకుంటూ, ఒక పక్క నిన్న కుట్టినవి వాళ్ళ కస్టమర్స్ మధ్యాహ్నానికి వస్తామని చెప్పారు. అందుకని అవన్నీ బుక్స్లు వేసుకుంటూ ఉక్సులు అదంతా వేసేసి వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి ఇచ్చేయాలండి. పక్క టిఫిన్ చేస్తున్నా, ఒక పక్క ఇచ్చేస్తున్నాను. మా బాబు అయితే అవి ఒలిచేసాడు, ఒలిచేసి బయటికి వెళ్ళాడు.
ఇలాగైతే నా సండే లాగ్ అండి ఇది చేస్తూ ఉన్నాను. అంతా ఫుల్ వర్కే అండి, ఎప్పుడూ ఖాళీగా ఉండేదేం లేదు. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఇంకా పడుకోవడం అట్లా చేయడం, హెల్త్ పాడు చేసుకోవడం తప్పిస్తే. ఈరోజు సండే కదండి, ఏం కూడా తెచ్చుకోలేదు, మా డైలీ వర్క్ చేసుకుంటా ఉన్నాము. అలాగే మా వారు కూడా బయటికి వెళ్ళారు, అన్నానికి కూడా రారు అని చెప్పని అని చెప్పేతలకి ఇంకా మా నేను మా బాబాయ్ కదా అని చెప్పని ఉప్మా చేసేసుకున్నాము. మధ్యాహ్నం ఏదో ఒకటి చేసుకుంటాము, పప్పు కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇలాగైతే అన్ని చేతి పనులు అలా చేసుకుంటా ఉన్నాను. అలాగే మనకు వచ్చే కస్టమర్స్ అయితే మొన్న యూనిఫామ్లు అప్పుడైతే చాలా అంటే చాలా రిస్క్ పడ్డానండి. అంటే కరెక్ట్గా వాళ్ళకి టైంకి ఇవ్వలేక అలాగా కొందరు కస్టమర్స్ అయితే మనకి వచ్చేవాళ్ళు చాలా బాగా అర్థం చేసుకున్నారు. సర్లే అక్క తొందరగా ఇచ్చేస్తుంది కదా అని చెప్పి అనేసి వాళ్ళు కూడా ఉన్నారండి. అప్పుడు ఉన్నందుకు మనం ఇప్పుడు కూడా గబక్కన ఇవ్వకపోతే ఎలాగా, అందుకని యూనిఫామ్స్ అయిపోయిన తర్వాత కూడా బిజీ అండి. అవన్నీ స్టాక్ అయిపోయింది, అవన్నీ కుట్టిచ్చేసేయాలి. మా బాబుకి అయితే ఆకలేస్తుంది, నేను బ్రష్ చేసుకొస్తాను అని చెప్పని వెళ్తున్నాడు. ఉదయాన్నే ఇలాగా ఏదో ఒకటి పిల్లలకి వర్క్ అనేది చేపిస్తూ ఉంటాం. అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏంది చెప్పేది అని మాత్రం అనుకోవద్దు. మనం ఇప్పటి నుంచే వాళ్ళకి ఏదో ఒకటి అంటే పెద్ద పెద్ద పనులు కాకపోయినా చిన్న చిన్నవైనా మమ్మీకి హెల్ప్ చేయడం, డాడీకి ఏదైనా చిన్న హెల్ప్ చేయడం, అలాగ వాళ్ళకి చేస్తూ ఉంటే వాళ్ళనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకు కానీ ఉంటే ఒక్కసారి ఆలోచించి ఇలాగా చేయండి. మొక్కై వంగంది మానై వంగదు కదా. ఫస్ట్ నుంచే మనం ఇలాగ అలవాటు చేసుకుంటా ఉంటే వాళ్ళకు కూడా బాధ్యతలు అనేది తెలుస్తూ ఉంటుంది. ఇవిగోండి నేనైతే ఇవన్నీ కస్టమర్ అండి కుట్టాను. ఇవన్నీ కుట్టేదానికి మూడు రోజులు పట్టింది. అన్నీ పదిహేను జాకెట్లు దాకా ఉన్నాయి. మూడు రోజులు నాలుగు రోజులు పట్టిందండి ఇవన్నీ కుట్టుకునేటప్పటికి. కుట్టి అన్ని ఉక్సులు అన్నీ నేనే వేసుకుంటాను, బయట ఎవరికి ఇవ్వనండి. ఇక్కడ అంతగా వేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అందరూ పనులకి వెళ్తుంటారు. పనులకి వెళ్తే ఎక్కువ డబ్బులు కదా, అవి వస్తే అవి వేస్తే ఏం వస్తుంది అని చెప్పని లెక్కతో ఉంటారు. ఇదండి ఇవైతే ఒక కస్టమర్వి, టీచర్ అండి, స్కూల్ టీచరు. వాళ్ళు కూడా ఇచ్చి చాలా రోజులు అయింది. పాపం యూనిఫామ్స్ ఉన్నాయని చెప్పేతలకి వాళ్ళు కూడా మన కోసం ఆగారు చాలా రోజులు. సర్లే అక్క తొందరగా ఇచ్చేస్తుంది కదా అని చెప్పని.
ఇవైతే వాళ్ళే ఒక కస్టమర్వి. ఇవైతే ఇవి కూడా వాళ్ళేవండి, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళేను. ఒకరి అయితే పది బ్లౌజులు ఉన్నాయి, ఒకరి అయితే రెండు బ్లౌజులు కవర్లో పెట్టేశాను. శారీస్, సిల్క్ శారీస్ బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవైతే అన్నీ మామూలు నార్మల్ బ్లౌజులే అండి, ప్లెయిన్ బ్లౌజులు అన్నీ పది బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేసాను. ఇలాగా ఆఫర్ ఏంటి అని చెప్పని అన్నాను కదా, ఆఫర్ ఏంటంటే మన దగ్గర వెయ్యి రూపాయలకి కుట్టించు వెయ్యి రూపాయలు పైన వెయ్యి రూపాయలు దాకా అయినా సరే వెయ్యి రూపాయల దాకా కుట్టించుకున్న వాళ్ళకి ఇప్పుడు మనం కొత్తగా ఇవి స్టిచ్చింగ్ చేస్తున్నాం కదండి, బ్యాగ్స్, పౌచ్లని, బ్యాగ్స్ అని అలాగా డిఫరెంట్గా మీరు కూడా చూస్తున్నారు కదా. అవన్నీ కూడా నేను ఒక వీడియోలో తీస్తా అండి, ఏమేమి స్టిచ్చింగ్ చేశాను అని చెప్పి అనేది ఒక వీడియో లా లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ తీసి పెడతాను. అలాగే మనం బ్యాగులు ట్రై చేస్తున్నాం కాబట్టి వెయ్యి రూపాయలు దాకా కుట్టించుకున్న వాళ్ళకి ఒక బ్యాగ్ అనేది ఇద్దాం అనుకుంటున్నానండి. ఇదేనో మన ఆఫరు, మన దగ్గర టైలరింగ్ చేయించుకునే వాళ్ళకి ఇట్లాగ ఇద్దాము అనుకుంటున్నాను. వెయ్యి రూపాయలు పైన అండి, దానికి తగ్గట్టే అమౌంట్కి తగ్గట్టే బ్యాగ్ కూడా ఉంటుంది. ఇంకా అంతకన్నా ఎక్కువ కుట్టించుకున్న దానికి తగ్గట్టు అలాగైతే ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఇప్పుడు ఈ కస్టమర్కి అయితే మనకి పదమూడు వందలు పద్నాలుగు వందలు అయింది ఈ కస్టమర్వి. ఈ వీళ్ళకైతే ఆమె టీచర్ కాబట్టి పెన్స్ అలా పెట్టుకున్నాటికి ఒక స్మాల్ చిన్నది ఇద్దాము అనుకుంటున్నాను. ఇగోండి చూసారు కదా, బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ చేసేసాము. ఒకరి కవర్లో పెట్టేసాం, ఇంకొకరివి ఉన్నాయి. ఇవి అవి రెండు ఒకరివే అండి. ఈ వీటికి వచ్చేసి నేను ఈ పౌచ్ ఇద్దాం అనుకుంటున్నాను. అంటే వాళ్ళ టీచర్ కదండి, పెన్స్ అలా పెట్టుకున్నాటికి కూడా యూజ్ అవుతుంది పౌచ్. నేనే కుట్టాను ఇది. మన షార్ట్ వీడియోలో కూడా తీస్తున్నాను, చూసారో లేదో. చూడకపోతే ఒకసారి తప్పకుండా చూడండి. ఇలా పౌచ్ అయితే దీనికి నేను ఇది గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రీగా ఈ బ్లౌజులకి. అలాగే ఇవైతే ఇంకొకరివండి. ఇది చూసారు కదా ఎంత బాగుందో వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి, దానికి వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ లాగా. వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ వేసుకోమని చెప్పనే తలకి ఇంకా వర్క్ అంతా కట్ చేసేసి పైన కట్ చేశాను, కింద కట్ వర్క్ అలాగే ఉండిచ్చేసి అలా స్టిచ్చింగ్ చేశాను. ఇది ఒక ఫ్యాన్సీ శారీ, ఇది ఒక సిల్క్ శారీ. మామూలు సింపుల్గానే కుట్టేయమన్నారు, అందుకని ఏం పెట్టలేదు, సింపుల్గానే స్టిచ్చింగ్ చేసేసాను. వాటి మీద శారీస్ అయితే ఇవ్వండి, ఫ్యాన్సీ శారీ.
చాలా బాగున్నాయి శారీస్ కూడా, క్లాత్ కానీ అంతా బాగున్నాయి. ఇవి ఒక కస్టమర్ అండి. టైలరింగ్ చేసేవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు పదిహేను జాకెట్లు ఎన్ని రోజులు కుడతారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నాకైతే ఆమెనే కుట్టలేదు, మూడు రోజులు అయితే పట్టింది. ఈ ఈ కస్టమర్కి అయితే ఈ కస్టమర్ది ఇంకొక డ్రెస్ కూడా ఉందండి, పదిహేను వందల దాకా అయిపోయింది బిల్లు, పదిహేను వందల పైన అయి ఉంటుంది. ఈ కస్టమర్కి అయితే ఇదిగోండి ఈ బ్యాగ్ ఇద్దాం అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో, కలంకారీ బ్లౌజుల్లో పీస్ పీసులు ఉంటాయి కదా, అవండి ఇవి. కలంకారీ దాంట్లో మిగిలిన క్లాత్ ఇలాగా ఒక ఫోను ఏదైనా సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే మంచిగా యూజ్ అవుతుంది. బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కస్టమర్కి అయితే నేను ఇది ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రీగా. మనకి ఇద్దరు ఇద్దరే కాదండి, మనకి డైలీ వచ్చే కస్టమర్స్ ఎవరున్నా కానీ ఇద్దాం అనుకుంటున్నాను.